నమస్తే, welcome to Prime9. ఆంధ్రప్రదేశ్లో చర్చించుకునే అంశాల్లో ప్రస్తుతం ఈ PPP విధానం గురించి చర్చించుకుంటున్నారు. అసలు చాలామంది ఎందుకు చర్చించుకుంటున్నారు ఏంటి అనే విధానం గురించి మాట్లాడుకుంటుంటే ఈలోపు రాష్ట్ర అధికార ప్రతినిధి మన శ్యామల గారు వచ్చారు. ఆవిడ ఒక వీడియో అయితే పోస్ట్ చేశారు. అసలు ఆవిడ ఆవేదన ఏంటి అనేది ఒకసారి విందాం.
రాష్ట్ర విద్యార్థులారా, ప్రజలారా, ఈ రోజు మన ముందున్న అతి పెద్ద సమస్య మెడికల్ కాలేజ్లను ప్రైవేట్ కబంధ హస్తాల్లోకి నెట్టివేయడం. ప్రజల ఆస్తి అయినటువంటి ఆ విద్యాలయాల్ని బాబు గారు కార్పొరేట్ వ్యాపారులకి అమ్మేస్తున్నారు. ఇది సాధారణ నిర్ణయం కాదు, ఆషామాషి విషయం కాదు. ఇది రాష్ట్ర విద్యార్థుల భవిష్యత్తుపై దాడి. అసలు మెడికల్ సీట్ అన్నది డబ్బున్న వాడికి కాదు, ప్రతిభ ఉన్న వాళ్లకే దక్కాలి. కానీ ఈ రోజున కూటమి నిర్ణయం వల్ల, బాబుగారి నిర్ణయం వల్ల విద్యార్థుల భవిష్యత్తు బుల్డోజర్ కింద తొక్కివేయబడుతోంది.
విన్నారు కదా, విద్యార్థుల భవిష్యత్తు అనేది ఈ బుల్డోజర్ కింద పాపం తొక్కివేయబడుతుంది అన్న ఉద్దేశంతో పాపం ఆవిడ ఆవేదన వ్యక్తం చేశారు. అసలు వీడి బాధ ఏమిటా అనుకున్న టైంలో ఇంకో వీడియో కూడా వచ్చింది, అది కూడా ఏంటో చూద్దాం. ఎగ్జాక్ట్గా అర్థమైంది. ఏంటి అంటే IB అనేది జగనన్న విద్యార్థుల భవిష్యత్తుని ఆలోచించి పాపం IB అనేది సిలబస్ అనేది తీసుకొచ్చాడు జగనన్న అని అన్నారు. పాయింటే, సూపర్ పాయింట్, మంచి పాయింట్. కానీ ఇంపీరియల్ బ్లూ ఏంటి అసలు? ఇంపీరియల్ బ్లూ టాపిక్ ఎందుకు ఇక్కడ? విద్యార్థుల భవిష్యత్తు, విద్యార్థుల జీవితం, ఓకే మీరు చెప్పింది మంచి పాయింటే. ఇంపీరియల్ బ్లూ ఏమిటి? అంతకుముందు వీడియోలో ఏం చెప్తున్నారు ఆవిడ? ఈ PPP విధానం ద్వారా వైద్య విద్యార్థులు, ఒక మెడిసిన్ చదవాలనుకునే విద్యార్థులు మెడికల్ కాలేజీల్లో చదవలేరు, ప్రైవేట్ పరం చేసేస్తున్నారు, విద్యార్థుల జీవితాలను బుల్డోజర్ కింద తొక్కేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అది ఓకే. ఈ ఇంపీరియల్ బ్లూ ఏంటి ఇంతలోనే? దాంతో కంపారిజన్ ఏంటి అంటే మీ అవసరాలకు తగ్గట్టుగా మీరు మాట్లాడేస్తారు. మీకు నచ్చకపోతే ఇప్పుడు ఈ PPP విధానాన్ని ఏ విధంగా జనంలోకి చెడుగా తీసుకెళ్తున్నారో ఆ విధంగా తీసుకెళ్ళిపోతారు మీకు ఇష్టమైతే. ఒక విద్యార్థుల భవిష్యత్తు అంటూనే ఇంపీరియల్ బ్లూతో పోల్చారు. అలాంటి వాళ్ళు ఈ PPP విధానం గురించి మాట్లాడుతున్నారు అంటే చాలామంది ఏమంటున్నారంటే నవ్వుకుంటున్నారట. ఎందుకు నవ్వుకుంటున్నారయ్యా అంటే ఈ PPP విధానం అనేది PPP, public private partnership. అసలు పబ్లిక్ అంటే ఏమిటి? జనం. జనం అంటే ఏంటి? గవర్నమెంట్. ప్రైవేట్ అంటే ఏంటి? ప్రైవేట్ సంస్థలకు సంబంధించి దాన్ని డెవలప్ చేయడానికి ఇస్తారు. ఎట్లా? పార్ట్నర్షిప్. ఎట్లా? వీళ్ళిద్దరు భాగస్వామ్యంతో వీళ్ళ పార్ట్నర్షిప్ కింద ఉండి డెవలప్ చేస్తారు. దీన్ని PPP విధానం అంటారు. వీళ్ళు ఏమంటున్నారు? పూర్తిగా ప్రైవేట్ పరం చేసేస్తున్నారు. అలా ఎలా చేస్తారు? 17 కాలేజీలు మా హయాంలో తీసుకొస్తే మీరు ప్రైవేట్ పరం చేసేస్తే వైద్య విద్యార్థుల పరిస్థితి ఏంటి? మెడిసిన్ చదవాలి అనుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? పేద విద్యార్థులు ఎలా జాయిన్ అవుతారు అని ఈవిడ క్వశ్చన్ చేశారు. పేద విద్యార్థుల గురించి మీరు అంత ఆలోచిస్తున్నారు కదా. అయితే 2023లో జగన్ గారు ఒక జీవో తీసుకొచ్చారు. దేని గురించి? ఈ మెడికల్ కాలేజీకి సంబంధించి ఒక జీవో తీసుకొచ్చారు. ఆ జీవోలో ఏంటంటే ఎట్లా ఇచ్చారు సీట్లు అనేది చూద్దాం. ఫస్ట్ సీట్లు ఎలా డివైడ్ చేశారంటే ఒక 50% వచ్చి గవర్నమెంట్ సీట్లు, గవర్నమెంట్ కోటా కింద సీట్లు 50% వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు తీసుకొచ్చిందే, జగనన్న తీసుకొచ్చిందే. ఇక రెండవది 35% సెల్ఫ్ ఫైనాన్స్, గవర్నమెంట్ కోటా కింద సీట్లు 50%, 35% వచ్చి సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు. ఇక మూడోది వచ్చి ఎన్ఆర్ఐ సీట్లు. శ్యామల గారు ఒకసారి చూడండి, ఇదంతా కూడా 2023లో మీ జగనన్న తీసుకొచ్చిన మెడికల్ కాలేజీలకు సంబంధించి సీట్లకు సంబంధించి ఈ విధంగా డివైడ్ చేశారు. ఇక్కడ 50% తర్వాత వచ్చేది ఏంటి? 35 ఎన్ఆర్ఐ. మరి ఈ రెండు ఏమిటి? డబ్బులు తీసుకున్నాయి కదా 50%. మరి దీనికి దీనికి తేడా ఏంటి? ఈ PPP విధానానికిను దీనికి తేడా ఏంటి అని చెప్పేది ఏంటి? ఇక్కడ పబ్లిక్ అంటే గవర్నమెంట్ అండర్లో ఈ ప్రైవేట్ సంస్థ ప్రైవేట్గా వచ్చి మెడికల్ కాలేజీలు తీసుకునే వాళ్ళు ఏం చేస్తారు? గవర్నమెంట్ అండర్లోనే పనిచేస్తారు. వాళ్ళు ఒకవేళ డబ్బు అంటే అంత పెట్టుబడి పెట్టేవాళ్ళు ఫ్రీగా ఎందుకు ఇస్తారు అంటే గవర్నమెంట్ విధి విధానాలు రూపొందిస్తుందని చెప్తున్నారు. ఏ విధంగా? ఈ విధంగా ఎలాగో వాళ్ళు డబ్బులు తీసుకోవాలంటే మెడికల్ కాలేజీ వాళ్ళు పెట్టిన వాళ్ళు ప్రైవేటుగా ఎవరైతే మేము వస్తాము, మేము నిర్మిస్తాము, మేము చూసుకుంటాము అనుకునే వాళ్ళు తీసుకుంటే ఈ దీని కింద చూసుకుంటారు, తీసుకుంటారు. మరి 50% అట్లాగే ఉంటుందిగా. పైగా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారు? ఈ PPP విధానంలో డెవలప్ చేసిన మెడికల్ కాలేజీల్లో ఓపీ ఫ్రీగా ఉంటుంది, ఇంకా విధి విధానాలు వస్తాయి, ప్రజలకి సేవలు అందుబాటులోకి రావాలి అంటే తప్పకుండా ప్రైవేట్ వాళ్ళకి అప్పగించాలి అంటున్నారు. ప్రైవేట్ వాళ్ళకి ఎందుకు అప్పచెప్పాలి అంటే వీళ్ళు అనుకున్నట్టు ఈ 17 కాలేజీల్ని గనక గవర్నమెంట్ గనక నిర్మించాలి అనుకుంటే 20 ఏళ్ళు పట్టిద్ది.
20 ఏళ్ళు పట్టుద్ది. అదే గనక ప్రైవేట్ వాళ్ళకి అప్పచెబితే 2 ఏళ్లలో పూర్తి చేస్తారు. అప్పుడు సేవలు వస్తాయా రావా? చంద్రబాబు నాయుడు గారు ఆలోచించే విధానం ఏంటంటే అదే, తక్కువ కాలంలో ఎక్కువ సేవ చెయ్యాలి అన్న ఉద్దేశంతో. ఇది నేను చెప్తున్నది కాదు, సాక్షాత్ ఆయన చెప్పాడు. ఆయన మాటలు కూడా ఒకసారి విందాం.
పబ్లిక్ ఏదైతే మేము చెప్పామో ఆ రోజు దాన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అదే మరిగా అభివృద్ధి కూడా ప్యారలల్గా తీసుకెళ్ళాలి. అందుకే అభివృద్ధికి నిధులు కొరత లేకుండా అనేకమైనటువంటి వినూత్న కార్యక్రమాలు ఆలోచిస్తున్నాం. ఈరోజు PPP మోడల్స్ ఉన్నాయి. ప్రపంచం మొత్తం ఫాలో అయ్యేది PPP మోడల్సే ఫాలో అవుతున్నారు. ఒక ఎయిర్పోర్ట్, ఒక పోర్ట్, ఒక రోడ్డు, ఒక టెలికాం, ఒక పవర్, ఒక కాలేజ్, అన్నిట్లో. దీనివల్ల రెండు విధాల లాభం ఏంటంటే సంపద సృష్టించబడుతుంది, ప్రజలకు మెరుగైన వస్తువులు వస్తాయి, ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది, పెరిగిన ఆదాయాన్ని మళ్ళీ సంక్షేమ కార్యక్రమాలు ఖర్చు పెట్టే పరిస్థితి వస్తుంది. అందుకే ఒకప్పుడు is of doing business అన్నాం, ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ గురించి మాట్లాడుతున్నాం.
విన్నారు కదా, ease of doing, speed of doing. ఇందాక మనం చెప్పుకున్నట్టు స్పీడ్ ఆఫ్ డూయింగ్ ఎలాగా గవర్నమెంట్ అండర్లో గనక ఆ 17 కాలేజీలు అంటే పోనీ 5 వాళ్ళు నిర్మించారు కాబట్టి 12 తీసుకోండి. ఆ 12 కాలేజీలని గవర్నమెంట్ అండర్లో నిర్మిస్తే 20 ఏళ్ళు పట్టుద్ది టైము, 20 ఏళ్ళు పడుతుంది. గవర్నమెంట్ అండర్లో కనుక అది చేస్తే మనకి 20 ఏళ్ళు పడుతుంది 12 కాలేజీలకు సంబంధించి. మరి అప్పుడు సేవలు మనం అందించగలమా ప్రజలకి అంటే అందించలేము. అదే ఇంకా ఈజీగా ఎలా అందించాలి అంటే, ఎందుకు అందించలేము అంటే ఆయన ఏం చెబుతున్నారంటే, ఎన్నికలప్పుడు నేను ఇచ్చా సూపర్ 6 అనే హామీలు ఇచ్చా, మరి వాళ్ళకి ప్రజలకి సంక్షేమం అందిస్తాను, నేను మీరు కోరుకున్నట్టుగా నేను ఇస్తాను అని నేను ప్రామిస్ చేశా, వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళకి ఇవ్వాలి అంటే నేను ఈ కాలేజీలు నేను కట్టలేను, కాలేజీలు కడితే నేను సంక్షేమాన్ని ఇవ్వలేను, సంక్షేమాన్ని ఇస్తే నేను ఇటువంటి చేయలేను, మరి ఇటువంటి నేను ఇవ్వాలి, ఇవి కూడా ఇవ్వాలి కాబట్టి నేనేం చేయాలి అన్న ఉద్దేశంతో నేను బాగా బాగా ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాను. ఈ PPP విధానాన్ని ఏదో ఈజీగా తీసుకున్న పద్ధతి కాదు, జనంలోకి చాలా తప్పుడుగా తీసుకువెళ్తున్నారు. ఎంత తప్పుగైనా తీసుకోండి, కాకపోతే దాని రిజల్ట్ ఇప్పుడు మీకు తెలియదు, భవిష్యత్తులో తెలుస్తుంది. ఏ విధంగా అంటే అప్పుడు ఇంజనీరింగ్ కాలేజీలు కూడా నేను ఇట్లాగే సందుకొకటి గొంతుకొకటి వచ్చేలాగా ఇప్పుడు ఉన్నాయి. అది రావడానికి కారణం ఏంటి? అప్పుడు కూడా నేను అదే విధానాన్ని ఫాలో అయ్యాను. అప్పుడు అందరూ నన్ను విమర్శించిన వాళ్లే, కానీ ఇప్పుడు ఎట్లా ఉన్నారు, ఎంతోమంది ఇంజనీర్స్ అయ్యి వాళ్ళ లైఫ్లు సెటిల్ అయిపోయి ఉన్నాయి. అట్లాగే ప్రజలకు మంచి చేయాలన్న ఉద్దేశంతో మాత్రమే నేను ఈ విధానాన్ని తీసుకెళ్ళాను. దీన్ని తప్పుడు ప్రచారం కింద పూర్తిగా ప్రైవేట్ పరం అని చెప్తున్నారు. అసలు విధి విధానాలు ఇంకా రూపొందించాలి, దీని మీద డెసిషన్ తీసుకున్న మాట అయితే నిజమే, కానీ పూర్తిగా ఇంకా విధి విధానాలు రూపొందించలేదు, రూపొందించబడతాయి అని చెప్తున్నారు. పూర్తిగా దీని గురించి తెలుసుకోకుండానే దాన్ని మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేస్తున్నారు, ప్రైవేట్ పరం చేస్తున్నారని ఒక తప్పుడు సమాచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళటం అనేది ఎంతవరకు కరెక్ట్ అని చాలామంది ఇలా వైఎస్ఆర్సీపీ వాళ్ళని అడుగుతున్నారన్నమాట. సో దీని మీద ఏది పడితే అది మాట్లాడకుండా పూర్తి వివరాలు తెలుసుకొని ఉంటే బాగుండేది. ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి 2023లో తీసుకొచ్చారో అదే విధంగా 2023లో ఏం తీసుకొచ్చారో ఆయన అది ఒకసారి చూద్దాం. ఇందాక మనం అనుకున్నట్టు 2023లో ఒక జీవో తీసుకొచ్చారు ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించి. ఎలాగంటే ఇందాక ఆల్రెడీ మనం చెప్పాం కదా, 35% 50% ఏమో గవర్నమెంట్కి సంబంధించి కోటా కింద సీట్లు, 35% ఏమో సెల్ఫ్ ఫైనాన్స్, అలాగే మూడోది వచ్చేమో ఎన్ఆర్ఐ కోటా కింద. ఇది ఓవరాల్గా తీసుకుంటే వీళ్ళు అదే కదా చేసింది, ఆయన ఇచ్చింది అదే కదా, 50% అది ఇచ్చారు, 50% ఇటు ఇచ్చారు. తేడా ఏముంది? 50% గవర్నమెంట్, 50% ప్రైవేటే కదా వీళ్ళు కూడా ఇచ్చింది. దీనికి దీనికి డిఫరెన్స్ ఏంటి? PPP విధానానికి దీనికి డిఫరెన్స్ ఏంటి? ఇంకా ది పీపీపీలో గవర్నమెంట్ అండర్లో పనిచేస్తాయి. ఎందుకు పనిచేస్తాయంటే ఓపీ కూడా, ఈయన ఇంకోటి కూడా చెప్పారు, ఆ పేద ప్రజలకి దాంట్లో ఆ హాస్పిటల్స్లో ఓపీ ఫ్రీగా ఉంటుంది, ఇంకా ఫెసిలిటీస్ మేము తీసుకొస్తాం, పూర్తిగా వాళ్ళకి అప్పచెప్పలేం, వాళ్ళు పెట్టుబడులు పెట్టారు కాబట్టి వాళ్ళు సంపాదించుకోవాలని చూస్తారు కాబట్టి ఒక 50% అయితే వాళ్ళకి ఇస్తాం, ఒక 50% అయితే గవర్నమెంట్ అండర్లోనే ఉంటుంది, మేము ప్రతిదీ నిలదీస్తాం, లోపల ఏమున్నాయి ఏంటి ఏ విధంగా తీసుకున్నారు ఏంటి అనేది ఉంది, ఎవ్వరికీ అన్యాయం జరగదు అని అయితే చాలా స్పష్టంగా చెప్తున్నారు. అది కూడా ఆయన చెప్పారు, ఇంకొకసారి విందాం.
కాలేజీలన్నీ PPP మోడల్లో ఇచ్చాం, కొన్ని ప్రైవేట్ కాలేజీలు ఇచ్చాం. ప్రైవేట్ కాలేజీలు ఇస్తే ఆ రోజు నన్ను అందరూ అపోజ్ చేశారు. నేను బోల్డ్ డిసిషన్ తీసుకున్నా. ఆ రోజు 25-30 ఇంజనీరింగ్ కాలేజీలు ఉంటే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం 200 పైన.
ఇందాక నేను చెప్పాను కదా అది.
రంగారెడ్డి జిల్లాలో 8 హై స్కూల్స్ అంటే గవర్నమెంట్ చేయాలంటే 20 ఏళ్ళు పడుతుంది. దీంతో గవర్నమెంట్లో చేయగలట్టు చేశాం, గవర్నమెంట్లో చేయలేనటువంటి ప్రైవేట్ తీసుకొచ్చాం. అందులో రిజర్వేషన్స్ ఉన్నాయి, అందులో పేద పిల్లలకి స్కాలర్షిప్లు ఇచ్చాం, పేదవాళ్ళకు అన్యాయం జరగకుండా తీసుకొచ్చాం. కాబట్టి ఈరోజు రైతు కూలీలు IT professions అయ్యారు, లేకుంటే కూలీ బిడ్డలు అయ్యారు. కాలేజీలు కట్టకుండా కాలేజీలు కట్టామని చూపించడం ఇది కరెక్ట్ నిర్ణయం కాదు. ఇది కూడా PPP model. ఈ రోజు ఆ కాలేజీ ఏ స్థాయిలో ఉందో ఆ స్థాయి నుంచి ఫార్వర్డ్ తీసుకుపోవడానికి వాళ్ళు పెట్టుబడులు పెడితే అదే కూడా ఓపీ ఫ్రీ, గవర్నమెంట్ ఆధ్వర్యంలో రన్ అవుతాయి. అంటే వాళ్ళ కోఆపరేషన్ గవర్నమెంట్. అదే మాదిరిగా మాకు ఎన్టీఆర్ వైద్య సేవ ఉంది. వైద్య సేవ పేషెంట్కు 70% రిజర్వేషన్స్ ఇవ్వాలి. మోర్ డీటెయిల్స్ కావాలంటే మా మంత్రి గారు ఇక్కడే ఉన్నారు. అన్ని తరోగా ఆలోచించి 2-3 సంవత్సరాల్లో 17 మెడికల్ కాలేజీల ఆపరేషన్ చేయాలన్న ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నాం. మీరే అన్నారు. నేను ఒక పక్క సూపర్ 6 ఇవ్వాలి, ఇంకొక పక్క అభివృద్ధి చేయాలి. అందులో వినూత్నమైన ఆలోచనే ఈ ఆలోచన. ఆ విషయం గుర్తుపెట్టుకోవాల్సిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
చెప్పినట్టు ఆయన ఒకటే చెప్తున్నారు, ఈ PPP విధానం అనేది తప్పుడు కాదు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ ఇంకెవరైనా కానీ ప్రజల్లోకి తప్పుడుగా తీసుకెళ్తున్నారు. నేను బాగా ఆలోచించి తీసుకున్న నిర్ణయం. ప్రజలకు సేవ చేయాలి అంటే అవి అందుబాటులోకి రావాలి. వీళ్ళేమో ప్రజలకు అన్యాయం అవుతుంది, మేము 17 కాలేజీలు ఎందుకు తీసుకొచ్చాము అంటే ప్రజలకు సేవ చేయాలి, వైద్యాన్ని అందించాలి, విద్యా వైద్యం అనేది ఇంపార్టెంట్, కరెక్టే. అవి కట్టకుండా ఎలా మీరు సేవలు అందించగలరు? ఒకవేళ మీరు ఈ 5 ఏళ్లలో మీరు గెలుచున్నా ఈ 5 ఏళ్లలో ఎలా కట్టగలరు? కట్టే వాళ్ళైతే కాదు అని చాలామంది చెప్తున్న మాట. సో ఈ విధానం, ఈ PPP అనే విధానం గురించి విధి విధానాలు బయటకు వచ్చిన తర్వాత ఇంకా డెప్త్గా ఏమైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడితే బాగుండేదేమో. ఇష్టం వచ్చినట్టు ఈ విధానం జస్ట్ అలా బయటకు వచ్చిందో లేదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదని చాలామంది చెప్తున్న మాట. సో ఇప్పుడైనా సరే ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడకుండా ఆలోచించి డెప్త్గా వెళ్ళి అసలు గతంలో మన జగనన్న ఏం చేశాడు, ఇందాక నేను ఎగ్జాంపుల్ ఒకటి చెప్పా కదా, 2023లో వాళ్ళు ఏం చేశారు, ఏజీఓ తీసుకొచ్చారు, అది కంపారిజన్ చేసుకుంటూ ఇప్పుడు ఈ PPP విధానానికి దానికి డిఫరెన్స్ ఏంటో తెలుసుకుని మాట్లాడితే బాగుంటుంది అని చాలామంది చెప్తున్న మాట. సో ఇది ఈనాటి స్పెషల్ అనాలిసిస్. మళ్ళీ రేపటి అనాలిసిస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.